ఈరోజు శ్రీకాకుళం మీడియాకి స్వాగతం. ఈరోజు మనతో పాటు జామి లక్ష్మీనారాయణ గారు ex ప్రెసిడెంట్ వీరఘట్టం ఉన్నారు. అతనితో కొన్ని మన వీరఘట్టం గురించి మాట్లాడి కొన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, వీరఘట్టంలో ఒకప్పుడు మీరు డెవలప్మెంట్ చేశారు సార్.
సార్.
గతంలో గౌడు వీధిలో మీ ప్రభుత్వంలో కొన్ని ప్రభుత్వాల్లో మనం నడలేకపో అవతల తెలిపేవాళ్ళు. అలాంటిది అప్పుడులో మీరు ప్రెసిడెంట్ అయ్యి ఆ రోడ్డు బాగు చేశారు సార్. ఇప్పటికీ రుణపడి మీ పేర్లే చెప్పించుకుంటాను సార్. ఇప్పుడు మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చింది సార్, మీరు ఎలాగా అభివృద్ధి చేయ చేయగలరు?
గతంలో మేము రెండు వేల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ నుండే మేము రాజకీయము స్టార్ట్ చేసాము. నిమ్మ గోపాలరావు గారు, మరి అలాగే నిమ్మక జయకృష్ణ గారు ప్రజెంటు జనసేన ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి గతంలో మండల వైస్ ప్రెసిడెంట్ కూడా మేము చేశాము, కొన్ని రోడ్స్ చేశాము. అలాగే ఇప్పుడు రెండు వేల పదమూడు మేజర్ పంచాయతీ సర్పంచ్గా మా మిస్సెస్ గారు పరిపాలించారు. మరి ఆ టైంలో మేము వీరఘట్టంలో సుమారు రెండు కోట్ల వరకు ఎస్సీ స్ట్రీట్లు, గౌడి వీధి, అలాగే కొండ వీధి, తెలగ వీధి, డ్రైనేజీలు, కలవట్లు ఎప్పటికి కూడా ఆ డౌన్ స్ట్రీట్ అయితే గడ్డ పక్కన ఉన్నటువంటి స్ట్రీట్లోన వెళ్ళలేకపోయారు. అక్కడ కూడా రోడ్లు ఒక ముప్పై లక్షల రూపాయలు సీసీ రోడ్డు ఇప్పటికీ ఉన్నాయి. అలాగే మన వీరఘట్టంలో బీసీ కాలనీ అనేది ఒకటి ఉంది. దానికి కూడా నడడానికి కూడా లేనటువంటి టైంలోన ఆ సీసీ రోడ్డు కూడా బీసీ కాలనీ కూడా ఈరోజు సస్యశ్యామలంగా చాలా పెద్ద రోడ్లు, అది కొద్దిగా ఎక్కువ అమౌంట్తోనే ఆ బీసీ కాలనీ సీసీ రోడ్డు కూడా నిర్మించాము. మరి గౌడి వీధి సుమారు పద్దెనిమిది అడుగుల వెడల్పుతో ఒక కిలోమీటర్ దగ్గర ఒక అర కిలోమీటర్ ఉంటుంది సీసీ రోడ్డు వేయించాము. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే చెత్తతో సంపద తయారు కేంద్రాన్ని కూడా మేము ఇక్కడ డెవలప్మెంట్ చేశాము. దానివల్ల మేజర్ పంచాయతీకి స్టేట్ కమిషనరు గుంటూరులో మీటింగ్ అయితే మాకు అవార్డు కూడా ఇచ్చారు. అలాగే లక్ష్మీ నరసింహ కలెక్టర్ గారి టైంలో అవార్డు ఇచ్చారు.
ధనుంజయ రెడ్డి టైంలో కూడా అవార్డు ఇచ్చారు. మేజర్ పంచాయతీకి సుమారుగా మూడు అవార్డు గ్రహీతగా మేము అవార్డులు పొందాము. మరి అలాగే స్ట్రీట్లు అయితేనేమి, మరి వీలున్నంత వరకు కూడా గ్రామాన్ని మంచి డెవలప్మెంట్ స్థాయిలో మేము ఆ రోజుల్లో రెండు వేల పదమూడు పంతొమ్మిది వరకు తీసుకెళ్ళి ఉన్నాము. మరి కొద్ది కాలం పాటు మాకు డెవలప్మెంట్ అనేది మరి మేము చేయడానికి అవకాశాలు లేవు. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వము వచ్చింది. అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే జయకృష్ణ గారు చాలా మంచివారు, ఉత్తములు, సమీయులు. మరి అలాగే మాకున్నటువంటి మినిస్టర్లు కూడా కొంతమంది వరకు మాకు పరిచయం ఉంది. మరి వాళ్ళ సాయంతో ముఖ్యంగా మా జయకృష్ణ గారు ఆశీస్సుల మేరకు ఇంకా వీరఘట్టాన్ని మంచి డెవలప్మెంట్ స్థాయిలో తీసుకెళ్దామన్నటువంటి ఆ దృక్పథంతో మేమందరం కూడా ఇంకా ఈ గ్రామాన్ని ఒక మంచి గ్రామంగా తీర్చిదిద్దామని ఒక ఆశయంతో ముందుకు వెళ్తున్నాము. మరి మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మనకి ఇక్కడ ఒక చెరువు ఉందండి. ఆ చెరువు కూడా ఎమ్మెల్యే గారు వీరఘట్టాన్ని మంచి డెవలప్మెంట్ చేయాలనుకుని మాకు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. సార్, మీ తాలూకా ఆదేశాలు ఉంటే సెంట్రల్ లైట్లు ఇస్తామన్నారు. ఇంకా ఆ రోజుల్లో ఎలాగైతే గ్రామాన్ని డెవలప్మెంట్ చేశామో అంతకైనా వీరఘట్ట గ్రామాన్ని డెవలప్మెంట్ చేద్దామన్నటువంటి ఆశయంతో ముందుకు వెళ్తున్నాము. ఇది అతి కొద్ది రోజుల్లో ఈ డెవలప్మెంట్ యాక్టింగ్ అనేది జరుగుతుంది. మరి అలాగే ఇంటింటి కుళాయి అనేది గతంలో మేము సర్పంచ్గా ఉండేటప్పుడు టెండర్ వరకు వచ్చింది సుమారు ఆరు కోట్లతోటి. అది మా మిస్సెస్ గారి పేరున వచ్చింది. ఎల్ఎన్టీ కంపెనీ వారు కూడా ఆ రోజుల్లో లోకేష్ బాబు టెండర్ కూడా ఇచ్చారు. కానీ కారణాంతరం వల్ల ప్రభుత్వం రాకపోవడం ఆ టెండర్ ఆగింది. అదే టెండరు కొనసాగింది ఈ మధ్యని, కానీ ఇంతవరకు డెవలప్మెంట్ అనేది లేదు. మరి మా టైంలో ప్రతి ఇంటికి కూడా అన్నిటి కూడా ప్రతి గ్రామ ఈ గ్రామంలో ఇంటింటి కుళాయి అనేది మా ఎమ్మెల్యే గారి ధ్యేయము, మా ధ్యేయం కూడా. ప్రతి ఇంటికి నీరు ఇస్తాము. ఇంకా ఉన్నటువంటి సీసీ రోడ్లు, మరి అలాగే ఎక్కడైనా చెరువులు ఉంటే మాకు ఒక కోడేరు, ఉల్లి కోడేరు అని ఒకటి ఉంది ఇక్కడ, అది కూడా చుట్టూ ఒక ఒక రోడ్లాగా వేసి మరి ప్రజలందరికీ ఒక రెస్ట్ అంటే రన్నింగ్ చేసుకోవడానికి అయితేమి, వ్యాయామం చేసుకోవడానికి మరి అలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. అతి కొద్ది రోజుల్లో మన గ్రామానికి సుమారు రెండు కోట్ల నిధులు ఇవ్వడానికి మా నిమ్మక జయకృష్ణ గారు సిద్ధంగా ఉన్నారు. అవి కూడా ఆ నిధులతో మేము రోడ్లు, ఇక్కడ ఆర్ఎంబి బంగ్లా రోడ్డు ఒకటి బాగలేదు. మరి ఎక్కడికక్కడ వ్యవస్థ మరి మేము చెప్పకూడదు. మరి గ్రామంలో తెలుసు, గతంలో మేము చేస్తున్నాము. ఇప్పుడు కూడా అదే శక్తితో ముందుకు వెళ్ళి ఈ వీరఘట్టం గ్రామాన్ని నడుమల్ల రోడ్లు, మరి అలాగే హౌస్ ఈ మధ్యన ఒక మూడు వందలు నాలుగు వందలు హౌసులు పెట్టారు. అవి కూడా మా కూటమి ప్రభుత్వం ఆదేశాల మేర వరకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు ఆదేశాల మేరకు మేము తప్పనిసరిగా గ్రామాన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్తాము. మరి దాని గురించి కొన్ని టైం పడుతుంది, ఎందుకంటే కొన్ని కొన్ని గ్రాంట్లు ఇంకా రావాలి, తప్పనిసరిగా ఇస్తారు. అన్నిటి కూడా మేము మెమో తయారు చేసి మరి ఎమ్మెల్యే గారు కూడా పంపించారు. మరి అవి కూడా మేము తప్పనిసరిగా ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళాలని సిద్ధంతో ఉన్నాము. మరి ఇంకా పెన్షన్స్ అనేవి కొన్ని కొన్ని వాగ్దానాలు, మరి సూపర్ సిక్స్ పథకాలు పెట్టాము. అందులో కొన్ని ఇప్పుడు పెన్షన్స్ అనేది మూడు వేలు నాలుగు వేలు చేశారు. గ్యాస్ ఒకటి ప్రతి ఇంటికి సంవత్సరానికి గ్యాస్ నాలుగు దెమ్మలు బాగా ఇస్తున్నాము. మరి ఇంకా అదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని చెప్పాము. అవి కూడా ఒక్కటికోటి ఒకటికోటి మా నాయకుడు చెప్పినటువంటి చంద్రబాబు నారా లోకేష్ గారు చెప్పినటువంటి మాటలు, చంద్రబాబు నాయుడు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళు మాట తూచా తప్పకుండా మా ప్రభుత్వము అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు ఈ యొక్క కూటమి ప్రభుత్వము మంచి సహాయము పడేటట్టుగా జనాలు కూడా మా ప్రభుత్వాన్ని ముందుకు తెచ్చారు. మేము కూడా అదే ఆశయంతో పనిచేస్తాము. తప్పనిసరిగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు కొన్ని కష్టాలు తెలుసుకొని, ఇది మీరు మాకైతే వీరఘట్టము, మిగతా మండలాలు కూడా మండల నాయకులు మా ఉదయాన భాస్కర్ రావు గారు, మరి అలాగే పొదిలేపు కృష్ణమూర్తి నాయుడు గారు, మరి అలాగే నిమ్మక పాండురంగ గారు, మాకున్నటువంటి పెద్దలు కూడా వాళ్ళ ఆశీస్సుతో కూడా ఈ గ్రామాన్ని కొంతవరకు డెవలప్మెంట్కి తీసుకొని వెళ్తామని మరి ఈ టీవీ ముఖంగా మేము మనసు పూర్తిగా మనసా వాచ కర్మన తెలియచేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చెప్పండి.
సార్ సార్ అదే ఇప్పుడు ఫైర్ స్టేషన్ అనేది మన మండలంలో లేదు సార్.
ఫైర్ స్టేషన్ అనేది మరి అది మనకి పాలకొండ దగ్గరైనందువల్ల పద్దెనిమిది కిలోమీటర్లు ఫైర్ స్టేషన్, గతంలో ఫైర్ స్టేషన్ కూడా ప్లాన్ చేశాము. మరి ఇప్పుడు ఇక్కడ చెరువు డెవలప్మెంట్ అయితే ఏదైనా ప్లేస్ మాకు సెట్ అయితే ఆటోమేటిక్గా ఫైర్ స్టేషన్ కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి తేడానికి నైంటీ పర్సెంట్ అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే తక్కువ దూరంలో ఫైర్ స్టేషన్ ఉంది కనుక దాన్ని అయితే మేము ఆలోచించి ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడతాము. వీలుంటే అవకాశం ఉంటే చేయగలం సార్.
సార్ అలాగే మనకి బస్ స్టాప్ కూడా లేదు సార్, సరైన బస్ స్టాప్.
ఆర్టీసీ కాంప్లెక్స్ అనేది గతంలో నిమ్మగోపాలు ఉంది కానీ వీరఘట్టానికి ప్లాన్ చేస్తున్నాము. కానీ దానికి ప్లేసు ఎక్కడ వీరఘట్టంలో ఖాళీ ప్లేసులు, పోరంబోకు స్థలాలు వీరఘట్టంలో చాలా తక్కువ అండి. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ప్లేసు, ఎమ్మెల్యే గారు అయితే మేమైతేనే ప్లేసు లేక ఈ రెండు ఆగాయి. ఎక్కడైనా సరైనటువంటి ప్లేస్ ఒకవేళ ఆటోమేటిక్గా నాకు దొరికితే మాత్రం తప్పనిసరిగా కాంప్లెక్స్, మరి ఇంకా ఉన్నాయి, ఇంకా కూరగాయల మార్కెట్ లేదు మన గ్రామానికి, అది కూడా ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ చేస్తామన్నారు. దానికి ప్లేస్ చూస్తాము. మెయిన్ ఏంటంటే ప్రాబ్లం ఎరగట్టడానికి ఎక్కడ ఏ డెవలప్మెంట్కి వెళ్దామన్నా ఖాళీ ప్లేసులు, పోరంబోకు స్థలాలు గవర్నమెంట్వి చాలా తక్కువ నాన్న. అది చెప్పండి.
సార్. అలాగే గతంలో మన ఎంకంపేట చెరువు ఐటీడీఏ పార్క్గా చేద్దాం అనుకుని గత ప్రభుత్వం వాళ్ళు అన్నారు సార్. ఇప్పుడు దానికి అలా మీరు కూడా అదే దీని మీద వెళ్తారా, లేకపోతే వేరే మార్గ మార్గం ఏదైనా ఉందా సార్?
గతంలో ఐటీడీఏ ప్రభుత్వం పెట్టిందేమో కానీ మేమైతే ఇంకా అంతవరకు ఆలోచన లేదు. మరి దాని విషయమైతే ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఐటీడీఏ ఆఫీస్తో మాట్లాడి, ఐటీడీఏ పీఓతో మాట్లాడిన తర్వాత దాని మీద మేము ఇప్పుడైతే ప్రజెంట్ ఈ ఉల్లు కోనేరు అనేది ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టారు. దానికి గ్రాంట్ కూడా ఈ మధ్యన వచ్చేస్తుంది. మరి అంత పెద్ద చెరువుని మరి చేయాలంటే ఎమ్మెల్యే గారితో మేము కలిసి మాట్లాడి ఈ విషయాన్ని తెలియచేస్తామండి.
Sir thank you sir, వచ్చినందుకు thank you sir.
ప్రజలందరికీ నమస్కారం.